మన సమస్యలు అట్లానే ఉన్నాయి అనేది కూడా మనం గమనించాలి. మన సమస్యలు ఏమున్నాయి? ఈరోజు దళితులు క్రిస్టియన్ సమస్యలు ఏనాటి నుంచో అలాగే ఉన్నాయి. ఇదే జగన్ సీఎం అయ్యాడు, వాళ్ళ నాయన కూడా సీఎం అయ్యాడు. కాంగ్రెస్ ఎన్నో సంవత్సరాలు పనిచేసింది, అలాగే టీడీపీ కూడా ఎన్నో సంవత్సరాలు పనిచేసింది. మరి దళిత క్రిస్టియన్లు ఈ పార్టీలకు ఓట్లు వేశారు, కానీ సమస్య తీరల. అలానే ముస్లిం సమస్యలు అట్లానే ఉన్నాయి. ముస్లింలకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో స్వాతంత్రం ముందు నుంచి, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయో అట్లానే ఉన్నాయి. ముస్లింలు కూడా ఓట్లు వేసుకుంటూనే పోయారు, ఆ పార్టీకో ఈ పార్టీకో. అలానే బీసీలు కూడా అలానే పార్టీలకు ఓట్లు వేసుకుంటూనే వెళ్ళాయి, ఎక్కడ కూడా ఏం ఆపలా. టీడీపీ మా పార్టీ అనుకుని బీసీలు ఓనప్ చేసి వేసుకున్నప్పటికీ కూడా చేనేతల సమస్య అట్లానే ఉంది, వృత్తి పని వాళ్ళ సమస్య అట్లానే ఉంది, నాయి బ్రాహ్మణులు కాదు, కుమ్మర్లు కాదు, రజకులు కాదు, ఎవరి సమస్యలు వాళ్ళకి అలానే ఉన్నాయి. సో సమస్యలు ఎప్పుడు తీరట్లే. అలానే ఎందుకు తీరట్లే? ఎస్టీల సమస్య ఇప్పుడు ఈ రోజున ఆదివాసీ నాయకులు, మన సీనియర్ నాయకులు ఉన్నారు, చందాలింగయ్య గారు ఉన్నారు. మరి ఆదివాసీల సమస్యలు అత్యంత కడు దయనీయంగా ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు మావోయిస్టులు ఉన్నారు కాబట్టి అటువైపు ఎవరు మాట్లాడని విధంగా ఉంటే ఈ రోజున మరి ఆ సమస్యలు తీర్చే పరిస్థితి కూడా ఏం కనపట్లే. సో మరి ఆదివాసీలు కూడా ఈ ప్రభుత్వాలను ఎన్నుకున్నారు, లాభం ఏమొచ్చింది? కొన్ని కులాలు మరి చూస్తే మన ఎరుకల యానాదులు ఉన్నారు, మైదాన ప్రాంత గిరిజనులు. మరి అక్కడ ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో ఎంటర్ కాని పరిస్థితి, వాళ్ళ సమస్యలు పరిష్కరించే వాళ్లే లేరు, పట్టించుకునే వాళ్లే లేరు. అంటే మన సమస్యలు మనకు అట్లానే ఉన్నాయి, కానీ వాళ్ళు రాజ్యాధికారాన్ని చలాయిస్తూ ఉన్నారు ఆ పార్టీలను. ఇది గమనించ ఎందుకు ఎందుకు జరుగుతుంది?